సార్, మాకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి సార్, మరుగుదొడ్ల సమస్యలు. అక్కడ వైసీపీ హయాంలో నా పద్దెనిమిది లక్షల ముప్పై వేలు అవినీతి జరిగింది. దాన్ని కూడా కమిటీ వేయించాలని ఆ రాసి పెట్టి కూడా లిస్టు కూడా తీసి పెట్టినాం సార్.
భారత్ మాతాకి, భారత నాయకత్వం. ఈరోజు ఇక్కడ ఆరంజ్యోతి నగర్లో ప్రతి ఒక్కరు అమ్మ వాళ్ళు కానీ, చిన్నమ్మ వాళ్ళు కానీ, పెద్దమ్మ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళకి, అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి, తర్వాత వచ్చి మీడియా మిత్రులకి, అన్న పార్థసారథి అన్నకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకటి నన్ను అనుకోవచ్చు మీరు, అవ్వ ఏమి, కానీ మీ మీలో కాదు ఆ మాట, బయట ఫేషియల్ మీడియా దగ్గర ఫేషియల్ మీడియా నుంచి నన్ను టోల్ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ ఆ విశేషం తెలుసు.
ఎందుకంటే నేను ప్రతి గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను. నేను ఏది ఆశించలేదు. ఒక సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ, మన మీనాక్షి రెడ్డి దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించకున్నట్ల నా ప్రజల కోసము, నా వార్డు కోసము నేను ఏదైనా కానీ ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే నేను రావడం జరిగింది. కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము అనుకునేది మాత్రం ఏంది జరగలే. ఎందుకంటే ఏదైనా మనము చెప్పేదానికి వెళ్ళినా మనము ఇది చేయండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి. అదే మన పార్థసారథి అన్న గారు ప్రజల కోసం, ఆదోని కోసము ఎన్నుబడినాడు కాబట్టి, మన అందరి గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి అన్న మన బాధ అయితే వింటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది. కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు వింటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరికి పోవడం జరిగింది. నేనైతే ఏ ఏ దానికి ఆశించి నేను ఎక్కడికి పోలేదు. మీకు పదహైదు సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ, ఏదైనా వేరే వాళ్ళతో ఏ ఏదైనా మాటలు మాట్లాడడం కానీ, ఏదన్నా కానీ నా నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏడన్నా అనిపించింటే నన్ను మీరు ఖండించవచ్చు. ఏమ్మా ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదైనా చేసినానా చెప్పండి. అందుకనే మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల. ఎవరికో ఇన్ని రోజులు అసత్యానికి మనం ఊడిగం చేసినాం, ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు. మన కొరకై మన బాధలు తీర్చేదానికోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్నకి అన్న అడుగు జాడల్లో మనం నడసాల. నేను ఒకటే చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి, మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు. మన మనలో కానీ ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను కూడా అదే మాటని కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక, అరుంజ్యోతి నగర్.
అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏమంటారు?
మీరందరూ కూడా ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినారు. ఎన్నికైన తర్వాత మీరందరూ కూడా నాకు ఓటేసి గెలిపించినారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. మీతో పాటుగా నలభై రెండు వార్డులకు సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములంతా, నలభై మూడు గ్రామాలకు సంబంధించిన అమ్మ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ముళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. ప్రకాష్ జైన్ గారు వేదిక మీదకి రావాలి.
అలాగే నేను ఎన్నికైన వెంటనే చెప్పినాను, మీకందరికీ ఒక సంఘటన చెప్పాలి. ఆ పోలింగ్ బూత్ జరుగుతా, ఎన్నికలు జరుగుతా ఉన్నాయి కదా, ఎన్నికలు జరుగుతా ఉంటే పోలింగ్ బూత్లన్నీ తిరుగుతా ఉన్నాయి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా. నాకు అప్పుడు మీ వార్డులో కొంతమంది మల్లిక కూడా ఒక బూత్లో కనిపించింది. బూత్లో కనిపిస్తే మా వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ వీళ్ళంతా వైఎస్ఆర్ సిపి వాళ్ళు సార్, వైఎస్ఆర్ మాకు వ్యతిరేకంగా ఓటేస్తా ఉన్నారంటే మీరు రావాలి, వచ్చి ఆపాలా అని చెప్పి. నిజమా కాదా చెప్తే నేను పరిగెట్టుకుని వచ్చిన. పరిగెట్టుకుని వస్తే మల్లిక మిగతా కొంతమంది, మీలో కొంతమంది వాళ్ళందరూ అక్కడ నిలబడి వైఎస్ఆర్సీపీ పని చేస్తా ఉన్నారు, గట్టిగా చేస్తా ఉన్నారు. ఎంఐ పోలింగ్ బూత్ లో నాకు కనిపించింది. నాకు ఇప్పుడే గుర్తు, మల్లిక దగ్గరికి పోయి చేతులెత్తి దండం పెట్టిన, మల్లిక అన్న నాకు అర్థం చేసుకో నువ్వు, ప్రజాస్వామ్యం ఇది, ఎవరు ఎవరికైనా ఓటేసుకోవచ్చు, నాకు అభ్యంతరం ఏం లేదు, మీరు వైసీపీకి పని చేసినా ఇంకోటి చేసినా నాకు ఇబ్బంది ఏమి లేదు, కానీ జనాల్ని ఇబ్బంది పెట్టమా కానీ చేతులెత్తి మొక్కినాను. నిజమా కాదా? మీరందరూ చూశారు. తర్వాత ఆమె లేదంటే నేను అట్లా ఏం చేయలేదని బయటకు వచ్చేసాను. తర్వాత అరుణ్ జ్యోతి నగర్ లో కూడా నాకు మెజారిటీ ఇచ్చినారు మీరంతా కలిపి. ఎన్నికలు అయిపోయి బాక్సులు ఓపెన్ చేస్తే కౌంటింగ్ టైంలో ఒక్క ఒక్క వారి ఒక్క దాంట్లో కూడా తక్కువ రాలే. అట్లా అట్లా ప్రతి రౌండ్ పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి. పంతొమ్మిది రౌండ్ లో కూడా ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఎట్లా చూసినా సరే నాకు ఓట్లు వేసిన పరిస్థితి. కేవలం మూడంటే మూడే రౌండ్ లో నాకు తక్కువ ఓట్లు వచ్చినాయి తప్ప మిగతా అన్ని చోట్ల, అన్ని వార్డుల్లో, అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. నాకు అర్థమైంది మీరు వైఎస్ఆర్ సిపిని పైకి చెప్పారు కానీ నాకు ఓట్లు వేశారని మాత్రం నమ్మకం వచ్చింది నాకు. ఎవరికో భయపడి, ఎవరో ఏమో అంటారని, బెదిరిస్తారని, కొడతారని, తిడతారని, పోలీస్ కేసులు పెడతారని ఎవరినో దృష్టిలో పెట్టుకొని మీరు భయపడి అప్పుడు చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ మీరు మనసులో నన్ను పెట్టుకుని నాకు ఓట్లేసి దీవించినారన్న విషయాన్ని నేను ఓట్ల బాక్సులు ఓపెన్ చేసినప్పుడు చూసుకున్నాను. మేము అందరికీ కూడా ఆ విషయం మీద కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. చాలా మంది ఇప్పుడు మల్లిక మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది, అలా మీ దగ్గర చేరతాను నేను బీజేపీలో. నేను ఆమెను సూటిగా అడిగిన, అమ్మ నీకేం కావాలి, నువ్వు నా దగ్గర చేరుతావు బాగానే ఉంది, నన్ను కండువా వేయమంటున్నావు బాగానే ఉంది, నా అడుగు జాడలు నడుస్తానంటున్నావు బాగానే ఉంది, ఆ ఏం కావాలి నీకు? అన్న నేనైతే దైవ ప్రామాణికంగా చెప్తా ఉన్నా, నేను ఏమీ ఆశించి నీ దగ్గరికి రాలేదన్నా, మా ఊరి బాగు చేస్తామనే ఏకైక కారణంతో వచ్చానన్నా అని చెప్పింది ఆమె.
ఆ మాట చెప్పడం వల్ల మల్లిక నాకు నచ్చింది. ఎందుకంటే ఎవరన్నా నా దగ్గరికి వచ్చేవాళ్ళు, అన్న ఆ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు, అది చెయ్యి, ఇది చెయ్యి, నాకు డబ్బులు వచ్చే పని చేసి పెట్టు, నాకు ఆ పదవి ఇప్పించు అనే ఆశతో వస్తారు. సహజంగానే వందల మంది వస్తారు నా దగ్గరికి. కానీ చాలా తక్కువ మంది తక్కువ మంది మాత్రమే మల్లికలాగా, అన్న మా ఊరు బాగు చేయన్నా, నాకేం ఆశించను, ఊరు బాగు కోసం నీ ఎంట నడవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. వాళ్ళల్లో ఈమె ఉంది కాబట్టే నేను ఈరోజు ఒప్పుకున్నాను, ఆమెకు కండువా కప్పినానన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీకు మీకు సందేహం, మీకు స్పష్టత కూడా ఇస్తాను. మీతో పాటుగా నలభై రెండు వార్డుల్లో ఉన్నవాళ్ళు, నలభై మూడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ నేను చెప్తా ఉన్నాను, ఎన్నికలు వచ్చి ఎన్నికలు అయ్యేదాకానే రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు రాజకీయాలతో ఏం పని, ఆలోచన చేయం, పార్టీలతో ఏం పని? ఒకే ఒక పార్టీ ఉండాలి మనకి, అది ఆదోనిని అభివృద్ధి చేసే పార్టీ. ఒకే ఒక నాయకత్వం ఉండాలి, ఆదోనిని బాగు చేసేటువంటి నాయకత్వం. మీ అందరి మీ ద్వారా, ఇక్కడున్న మీడియా ద్వారా, ఇక్కడున్న అరుణ్ జ్యోతి నగర్లో వచ్చినటువంటి పదిహేను వందల మంది కార్యకర్తలు, లేకపోతే అక్కలు, చెల్లెళ్ళు, అమ్మల సాక్షిగా మీ ద్వారా నేను ఆదోనిలో ఉన్న రెండు లక్షల యాభై వేల మందికి సందేశం ఇస్తా ఉన్నాను. ఎవరెవరైతే ఆదోనిని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, ఆదోని అభివృద్ధి చేయాలనుకుంటున్నారో, నేను రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. రోజుకు పదిహేను గంటలు పని చేస్తా ఉన్నాను. నాకు సహకరించి ఆదోనిలో ఆదోని అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిగా ఉన్నా, నేను కూడా ఒక చెయ్యి చేస్తాను అనుకున్న వాళ్ళు అందరూ కూడా అందరూ కూడా పార్టీలకు అతీతంగా కదలి రావాల్సిందిగా నేను ఈరోజు మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాను. ఎన్నికలప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ దానికి ఓటేసి అవన్నీ అయిపోయినాయి. నేను స్పష్టంగా చెప్తాను, నాకు ఈ రోజు మీరు ఓటేశారా లేదా అన్నది పూర్తి అసలు సంబంధమే లేదు. నాకు ఓటు వేసి ఉండవచ్చు, నాకు వ్యతిరేకంగా ఓటు వేసి ఉండవచ్చు, అయినా దాన్ని పట్టించుకోను. ఈ రోజు నేను ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అంటే ఈ ఊరికి ప్రథమ పౌరుణ్ణి. ఈ రోజు నేను ప్రథమ పౌరుడిగా ఈ ఊర్లో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మందిని కన్నబిడ్డల్లాగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో ఈ రెండు లక్షల యాభై వేల మందిలో నాకు ఓటేసిన వాళ్ళు ఉంటారు, నాకు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా నేను ఎవరిని దూరం చేసుకునే వ్యక్తిని కాదు, అందరూ కావాలనుకునే వ్యక్తిని, అందరినీ కలుపుకొని ఈ ఊరిని బాగు చేస్తామనుకునే కోరిక ఉన్నవాడిని. కాబట్టి దయచేసి ఎవరెవరైతే ఆదోని అభివృద్ధికి కలిసి రావాలనుకుంటున్నారో దయచేసి అందరూ కలిసి రావాలని, అందరూ నాతో కలిపి ఈ ప్రయాణంలో ముందుకు పోవాలని మీ ద్వారా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
ఇదే మాట ఉన్నావు సార్, ఇదే మాట ఉన్నావు సార్, అదే మాట ఉన్నావు సార్, అదే మాట ఉన్నావు సార్.
ఏ రోజైనా సరే అమ్మా, నా దగ్గర రోజుకు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది వస్తారు. మీలో కూడా చాలా మంది వచ్చారు, మీరందరూ చూశారు. ఇంత ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది వచ్చి ఏదో ఒకటి అడుగుతారు. ఓ ఏ కార్యక్రమం అయినా సరే ఒక అమ్మ వచ్చి ఒకటి అడుగుతుంది, ఒక తమ్ముడు వచ్చి ఒకటి అడుగుతాడు, ఒక అన్న వచ్చి ఇంకోటి సాయం చేయమంటాడు, ఇంకొకరు వచ్చి ఇప్పుడు నాకు కష్టం వచ్చిందని బోరు నేడుస్తారు, ఇంకొకరు వచ్చి నాకు అన్యాయం చేసినారంటారు, ఇంకొకరు వచ్చి నా స్థలాన్ని లాక్కున్నాడంటారు, ఇంకొంతమంది పెన్షన్ కావాలంటారు, కొంతమంది ఇల్లు కావాలి. వీళ్ళందరినీ కూడా నేను ఏ రోజు కూడా నువ్వు టీడీపీనా, జనసేననా, భారతీయ జనతా పార్టీనా, వైఎస్ఆర్సీపీనా, కమ్యూనిస్ట్ అని ఏ రోజు అడగలేదు ఈ పదహైదు రోజులు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. నాకు ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు. పేదలని కాపాడుకోవడం, ఆదోని ప్రజల్ని గుండెల్లో పెట్టి చూసుకోవడం ఒక్కటే తెలుసు తప్ప పార్టీల పేరు మీద ఎవరిని కక్ష కట్టనని, పార్టీల పేరు మీద ఎవరిని దూరంగా పెట్టనని, పార్టీల పేరు మీద ఏ కుటుంబానికి అన్యాయం చేయనని, పార్టీల పేరు మీద ఎవరిని వేధించనని, పార్టీలు నాకు ఓట్లేశారు మీరు ఓట్లు వేయలేదనే పేరు మీద ఎవరి మీద కక్ష సాధించనని మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తా ఉన్నాను. నిన్నటిదాకా మీరు ఏ నిన్నటిదాకా మీరు ఏ పార్టీలో అయినా ఉండవచ్చు, నిన్నటిదాకా ఏ పార్టీ జెండా అన్నా మోసి ఉండవచ్చు, నిన్నటిదాకా మీరు ఏ పార్టీకి ఓటైనా వేసి ఉండవచ్చు, ఏ ఏ నిన్నటిదాకా ఏ నాయకుడి వెనకాలన్నా తిరిగి ఉండవచ్చు. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు నుంచి అయినా సరే ఆదోని ప్రజలందరూ కూడా ఒకే మాట మీదకి రండి, అందరూ కూడా ఒకే బాటలో నడవండి, అందరూ కూడా ఒకరినొకరు సహకరించుకొని ఎటువంటి గూండాయిజం లేని, ఎటువంటి రౌడీయిజం లేనటువంటి, ఎటువంటి కబ్జాలు లేనటువంటి, ఎవరిని ఇబ్బంది లేనటువంటి రాజకీయాన్ని ఆదోనిలో నడపడం, అందరూ సుఖశాంతులతో ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీ ఎన్నికల సందర్భంలో ఆదోని ప్రజల్ని బాగా చూసుకుంటానని నేను ప్రమాణం చేసి మీ ముందు నిలబడినాను. మీరందరూ నాకు ఓట్లు వేసినారు. ఇదే మాటను కొనసాగిస్తాను. ఎవరికి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా దయచేసి ఎవరికి ఇబ్బంది ఉన్నా నన్ను ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యేగా చూడొద్దని, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా, మీ అన్నలాగానో మీ తమ్ముళ్ళలాగానో మీ కొడుకులాగానో చూడమని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నేను ఎమ్మెల్యే అయినా సరే నా కళ్ళు నెత్తికి రావు. నేను ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నేను అహంకారానికి పోను.
ఇప్పుడు తెలుసా సార్?
ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నేను ఎటువంటి ఎమ్మెల్యే అనే అహంభావం ఎప్పుడు చూపించను. ఎమ్మెల్యే అయితే నేను ఎమ్మెల్యే కాబట్టి మీరు ఎవరు దగ్గర రావడానికి వీలు లేదని చెప్పను. ఎప్పుడు ఏ నిమిషంలో అయినా సరే, ఎక్కడ ఏ సమస్య అయినా సరే నేను మీ దగ్గర వాలిపోతాను, మీ కష్టాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను కనీసం అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రెండవది, చాలా మంది చెప్తాను, ఈ ఊర్లో ఎటు పోయినా సరే రోడ్డు లేదు సార్, నీళ్లు లేదు సార్, మరుగుదొడ్డి లేదు సార్, అది లేదు సార్, లేదు మన దగ్గర మాత్రమే ఉందా, ఊరంతా ఉందా? ఊరంతా ఉంది. ఏ వీధికి పోయినా నాకు సమస్యలు ఇన్ని చెబుతారు. నాకు పెన్షన్ రాలేదంటారు, అదంటారు. నేను మొన్న ఆర్డీఓ ఆఫీసులో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే, నేను అమ్మలతో అక్కలతో మాట్లాడేటప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయరాదు కదా, నేను మీతో మాట్లాడడానికే వచ్చిన, నాకు వేరే ఏం పని ఉందమ్మా కదా. ఈ చెమట కార్చుకొని ఇటు చేసి ఈ ఎండల్లో మీరు కూర్చొని ఉన్నారు, నేను అక్కడే కూర్చున్నాను. నేను ఏసీ పెట్టుకుని కూర్చున్నానా, ఫ్యాన్లు పెట్టి కూర్చున్నానా? లేదు కదా. మీ కేవలం మీతో మాట్లాడడానికే వచ్చిన, మీ కష్టాలు వినడానికే వచ్చిన, మీ సమస్యలు తెలుసుకోవడానికే వచ్చినాను కదా. నేను మీతోనే కాదు, ఈ ఊర్లో ఏ గ్రామ ఏ ఏ వీధి కన్నా వెళ్తాను. వచ్చే వారం నుంచి వీధి వీధికి తిరగాలనుకున్నా. మామూలుగా ఎవరన్నా ఎన్నికల సందర్భంలో తిరుగుతాడు, ఎన్నికలు వచ్చిన నాకు ఓటు ఏం తిరుగుతాడు. నేను ఎన్నికలు అయిన తర్వాత కూడా మీరు కావాలంటే చూడండి, యూట్యూబ్ లో చూడండి, అటు చూడండి, ప్రతి వీధికి తిరుగుతా ఉన్నా. నేను ఒకసారి కారులో కూడా ఎక్కి తిరగను, బైక్ వేసుకుని తిరుగుతా ఉంటాను ఒకసారి మా సెక్యూరిటీని పెట్టుకొని. ఎందుకు తిరుగుతాను అని అంటే ఏదైనా చేయడానికి అవకాశం దొరుకుతుందా అని. కానీ ప్రతి వీధిలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి ప్రతి గేరులో పోతే కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాత్రికి రాత్రికి తీర్చడం సాధ్యమవుతుందా? నా దగ్గర ఏమైనా మంత్రబంధం ఉందా అమ్మా, ఇట్లా అని ఇట్లా అంటే మొత్తం అన్ని వచ్చేస్తాయా? వచ్చేస్తాయా తల్లి? ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉన్న కష్టాల్ని నేను వెంటనే రాత్రి రాత్రికి తీర్చగలనా? అది కూడా ఆలోచన చేయాలి ప్రజలు కూడా. కానీ రోజుకు పదిహేను గంటలు పనిచేస్తా ఉన్నానమ్మా నేను, నాకు వేరే పని లేదు. నేనేం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తానా, నేను ఇంకో పనులు చేస్తానా, ఇంకో పనులు చేస్తానా, లేదా నాకు ఎవరైనా దబాయించేది ఉందా, ఎవడైనా ఇల్లు కబ్జా చేసుకునేది ఉందా, స్థలం కబ్జా చేసుకునేది ఏమీ లేదు నాకు. రోజుకు పదిహేను గంటలు ప్రజల మధ్య తిరుగుతా విషయాలు తెలుసుకొని ఆఫీసర్లకు చెప్తా ఉన్నా. బట్ ఏదేమైనప్పటికీ కూడా కొంచెం సమయం కావాలి. నేను మీ సమస్యలు అర్థం చేసుకోవడానికి టైం కావాలి. దీన్ని ఆఫీసర్లు ఈ రోజైతే నేను ఇది రాజకీయ పరమైనటువంటి కండువా కప్పే కార్యక్రమం కాబట్టి అధికారులు నాతో లేరు. రేపటి నుంచి ఎల్లుండి నుంచి నేను ఏ వీధికి వెళ్ళినా నాతో పాటు అధికారులు కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక మాట చెప్పేస్తాను, దాన్ని సరి చేయాల్సింది, అక్కడ పనులు చేయాల్సింది అధికారులు కదా. అందువల్ల ఈ రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు వస్తాను, ఒక వారం పది రోజుల తర్వాత వస్తాను. వచ్చినప్పుడు మున్సిపాలిటీ అధికారులందరినీ ఎంట పెట్టుకొని వస్తాను ఇక్కడికి. ప్రతి ఇంటికి తిరుగుతాను, ఇంటింటి సమస్యలు తెలుసుకుంటాను. ఇక్కడ మరుగుదొడ్ల సమస్య పెద్దదిగా ఉంది. మరుగుదొడ్లకు సమస్యని నేను ఆల్రెడీ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చెప్పినాను. ఊర్లో నలభై రెండు వార్డులు ఉన్నాయి. నలభై రెండు వార్డుల్లో వీలైనంత వరకు కూడా మున్సిపాలిటీ స్థలాలని లేదా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ఏదన్నా ఉంటే వెతకండి, దాంట్లో మరుగుదొడ్లు వెంటనే కట్టడం మొదలు పెడతాం. రెండోది ఏంటి, మరుగుదొడ్లు కడితే రెండు మూడు నెలలు పాడైపోయినాయని చెప్తారు. అట్లా కాకుండా దీన్ని సపరేట్ గా ఒక కంపెనీకి మనం బాడుకిద్దాం, వాళ్ళు రెగ్యులర్ గా దాన్ని శుభ్రంగా పెట్టే పని వాళ్ళు చేస్తారు. అలాగా పది కాలాల పాటు మనం కట్టిన మరుగుదొడ్లు ప్రజల డబ్బులతో కడతాం కదా, అవంతా కూడా ఆ డబ్బులన్నీ మీవే, ఎవరో తెచ్చి కట్టేవి కాదు, అవన్నీ మీరు కట్టిన డబ్బులే, మీ పన్నుల ద్వారా కట్టిన డబ్బులే. దీని ద్వారా చక్కగా ఉంటాయి అని నేను కౌన్సిల్ సమావేశంలో చెప్పినాను. అది కౌన్సిల్ కి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళకు నచ్చింది, ఇది మంచి పద్ధతి సార్, వెతుకుతామన్నారు. ఇప్పటికే ఈ రోజు సాయంకాలము టౌన్ ప్లానింగ్ కు సంబంధించి అంటే ఈ రకరకాల ప్లాన్లు వేసేటువంటి మున్సిపాలిటీ వాళ్ళందరినీ కూడా రమ్మన్నా, సచివాలయాల్లో ఉంటారు కదా వాళ్ళందరినీ రమ్మన్నా. ఈ రోజు ఆరు గంటలకి వస్తే వాళ్ళు చెప్తాను, నలభై రెండు నలభై మూడు వార్డుల్లో ఎక్కడెక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది, మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి ప్రదేశం ఎక్కడుంది అని వాళ్ళని ఐడెంటిఫై చేయమని చెప్తాను. వారం పది రోజుల్లో మీ వార్డులో చేస్తారు, ఊర్లో ఉన్న అన్ని వార్డుల్లో కూడా స్థలాలు వెతుకుతారు. వెతికిన తర్వాత దానికి అంచనాలు వేయాల, ఎంత ఖర్చు అవుద్ది అని అంచనా వేయాల. అవన్నీ కూడా ఇంజనీర్లతో వేయించి దాని డిజైన్లు తయారు చేసుకొని ఆ ఫైల్ నేను సంకలో పెట్టుకొని ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలా. అయ్యా అరుణ్ జ్యోతి ప్రజలకు ఎంత అవుద్ది, పక్కన ఉన్న ఇంకో గిరికి ఇంత అవుతుంది, దానికి ఇంత అవుతుంది, మొత్తం ఆదోనికి ఇంత డబ్బులు అవుతాయి, డబ్బులు ఇస్తే వెంటనే మరుగుదొడ్లు మొదలు పెడతాను అని చెప్పి ఆయన దగ్గర సంతకం పెట్టించుకొని ఏదో ఒక రకంగా మాట్లాడుకుని వచ్చిన తర్వాత ఒక్కొక్క పని ఒక్కొక్క పని మొదలవుతుంది. దీనికి ఎంత సమయం పడుతుందా లేదా? పడుతుందా లేదా చెప్తల్లి, పడుతుందా లేదమ్మా? కాబట్టి దయచేసి మీరు ధైర్యంగా ఉండండి. మీ కొడుకు వచ్చినాడు, ఈరోజు ఎమ్మెల్యేగా వచ్చినాడు, మీ పని చేసి పెట్టడానికే వచ్చినాడు. ధైర్యంగా ఉండండి. మీ పనులన్నీ కూడా ఒకటొకటే ఒకటొకటే అన్ని పనులు చేసి పెడతాను. కొంత సమయం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఎవరికి కష్టం వచ్చినా నా దగ్గరికి రావాల్సి వస్తే ఎవరి రికమెండేషన్ అక్కర్లే. ఇంతకు ముందులాగే గేట్ల దగ్గర వచ్చి చేయి కట్టుకొని నిలబడాల్సిన పనిలే. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేరుగా నా దగ్గరికి రావచ్చు, ఎవరి రికమెండేషన్ లేకుండా రావచ్చు, అపాయింట్మెంట్ లేకుండా రావచ్చు. నేను ఊర్లో ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి నా పక్కన కూర్చొని పనులు చేసుకొని వెంటనే వెళ్ళిపోవచ్చని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరు భయపడద్దని, రాజకీయం మారిందని మాత్రం మీకు గట్టిగా చెప్తా ఉన్నా. ఒకప్పటి రాజకీయం లాగా ఉండదు, మీకోసం వచ్చే రాజకీయం వచ్చింది. ఇక్కడ అరుణ్ జ్యోతి నగర్ లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఇంతకుముందు నాయకులంతా ఉన్నారు. ఇక్కడ ఈ రోజు మల్లికా నాయకత్వంలో ఎంతో మంది ఇక్కడ నాయకులందరూ చేరినారు. వీళ్ళందరూ కూడా మీ బాగు కోసం ప్రయత్నం చేస్తారు. వీళ్ళెవరూ కూడా తప్పు చేయరు అనుకుంటారు. వీళ్ళెవరన్నా తప్పు చేస్తే కూడా మీరు నాకు చెప్పండి, నేను వాళ్ళు దండించుకుంటాను, ప్రజలకు బాగు చేయాలని కోరుకుంటాను. నాకు నమ్మకం ఉంది, నాతో పాటు నడుస్తున్న వీళ్ళందరూ కూడా ఈ అరుణ్ జ్యోతి నగర్ బాగు కోసం ఇక్కడ ప్రజలకు మంచి చేయడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, విన్నవించుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా మా మీ ఇట్లా కూడా అనుకోవద్దండి, ఈరోజు వచ్చినాడు మల్లిక పెద్ద ప్రోగ్రాం పెట్టింది కాబట్టి వచ్చినాడు, మళ్ళీ ఎన్నికల ఐదేళ్ళ తర్వాత వస్తాడు అనుకోవద్దు. అట్లా అనుకోవద్దండి. ప్రతి నెల వస్తాను మీ వీధికి, ప్రతి నెల మీ అరుణ్ జ్యోతి నగర్కి వస్తాను. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చి మిమ్మల్ని పలకరిస్తా ఉంటాను. పనులు అవుతున్నప్పుడు వస్తాను, పని కాకపోయినా వస్తాను, అటు ఇటు ఇబ్బందులున్నా వస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.